Hi friends, welcome back to Universal Gardens. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వీడియో అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని ప్లాంట్స్ ఉన్నాయండి, అవి చూపించేస్తాను. అండ్ terracegarden కూడా చూపించేస్తాను. ఓకేనా? Let's go. చూడండి, snake plant short variety, long varieties రెండు ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ క్రోటన్ ప్లాంట్స్ పెట్టేశారు స్టెప్స్ దగ్గర. ఇదైతే నేను గిఫ్ట్ ఇచ్చానండి, గ్రీనరీగా భలే ఉంది కదా, చాలా ప్రాపగేట్ చేశారు మా మదర్. జామకాయలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో అసలు. ఇదైతే స్వీట్ వెరైటీ ఏంటండి, హైబ్రిడ్ లాగే జామ పెద్ద సైజ్ వచ్చింది, కానీ నాటు జామ ఇది, స్వీట్ వెరైటీ. వెళ్ళగానే మా మదర్ జామకాయలు కట్ చేసి కొంచెం ఉప్పు చల్లేసి ఇచ్చారు మాకు. We enjoy that. బాగుంది కదా అలోవెరా ప్లాంట్ కూడా. ఇది మామిడి అండి, ఇంకా పూత ఫ్రూటింగ్ ఇంకా రాలేదండి. నెక్స్ట్ ఇయర్ కోసం మేము వెయిట్ చేస్తున్నాము. చాలా బాగుంది కదా మా మమ్మీ వాళ్ళ గార్డెన్. ఇది చూడండి, మ్యాంగోలో ఇంకో వెరైటీ అండి, రసాల వెరైటీ. చూడండి ఎంత బాగున్నాయో మొక్కలు, అసలు గ్రీనరీగా ఉన్నాయండి కదా, ఫ్రెష్గా గ్రీన్గా. ఈ ఎండల్లో ఇలా ఉన్నాయంటే అసలు నమ్మలేము. ట్యాంగిల్ హార్ట్స్ కానీ, టర్టల్ వైన్స్ కానీ, ఈ హ్యాంగింగ్ పాట్స్ అయితే extraordinary, very greenery, very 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 beautiful looking అన్నమాట. నాకు చాలా నచ్చుతాయి అన్నమాట ఇవి. చూస్తున్నారా, సూపర్గా ఉన్నాయి కదా. ఇదైతే పపాయా ప్లాంట్ అండి, నాటు వెరైటీనే. ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు, we are waiting for that. ఇంకా ఇటు వచ్చేసి కొన్ని సాప్లింగ్స్ పెట్టారు. నేను చెప్పాను కదా గిఫ్ట్ ఇచ్చానని మా మమ్మీకి, అదేనండి. గ్రీన్గా వెరీ ఫ్లవరింగ్ వచ్చిద్దా అన్నారు మా మమ్మీ. ఫ్లవర్ రాదు, అది only show purpose, croton type అనమాట. కొన్ని ప్లాంట్స్ అయితే ఈ ఎండలకి మా మమ్మీ ఏం చేశారంటే బియ్యం బస్తాలు అవి పైన పెట్టేశారు. ఎందుకంటే ఎండ తాకిడి వల్ల అవి డ్రై అవుతాయి, సన్ బర్నింగ్ ప్రాబ్లం రాకుండా. బ్రయోఫిల్లం చూసారు కదా, వెరీ మెడిసినల్ ప్లాంట్, రణపాల. సో చూసారు కదా, చాలా బాగుంది కదా. ఎగ్జోరా ప్లాంట్ అండి. ఫ్లవరింగ్ వచ్చింది, అక్కడక్కడ బుజ్జి బుజ్జి ఫ్లవర్స్ వచ్చి ఉన్నాయండి. ఈ డ్రాగన్కి అయితే డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసాయి ఫ్రెండ్స్.
ఫుల్గా ఒక 20 to 25 dragon fruits ఉన్నాయి. సీజన్ కాదు కానీ వస్తున్నాయి అవి. సో కొంచెం పెరగాలన్నమాట. బుజ్జి బుజ్జిగానే పండిపోతున్నాయి, అన్ సీజన్ కదా. సో అందుకని తోటకూర చూసారా ఎంత హైబ్రిడ్గా ఉందో. ఓ very very nice garden. మీకు జూమ్ చేసి కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సరస్వతి ఆకు, ఇదైతే కాకర అండి, కొత్తగా పెట్టారు. కొన్ని పెరుగు తోటకూర అంటారు కదా, అది కూడా సీడ్ కోసం ఉంచారన్నారు మా మదర్. ఇక్కడ ఉన్నాయండి డ్రాగన్ ఫ్రూట్స్, మీరు అటువైపు ఉన్నాయి చూస్తున్నారా? సో వెరీ వెరీ నైస్ అండి. ఎంత స్వీట్గా ఉంటాయో అవి మాత్రం, చాలా బాగుంటాయండి ఆ డ్రాగన్స్. రెడ్ కలర్లో బీట్రూట్ కలర్ ఉంటుంది, బాగుంటాయి. అన్ని ప్లాంట్స్ మీరు గమనించారో లేదో గ్రీనరీగా హెల్దీగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మందారాలు కూడా సూపర్ సూపర్ మందారం అండి. ఇది లైట్ బేబీ పింక్ కలర్ మందార. అటువైపు వాలిపోయి ఉందండి ఒక మొక్క వచ్చేసి, వాక్కాయ మొక్క. దానికైతే ఫుల్ ఫ్రూటింగ్ ఉంటుందండి ఎప్పుడు. అటువైపు ఉంది. తర్వాత సన్నజాజి కూడా ఉంది. సో ఇదేనండి నేను చెప్పిన ప్లాంట్, క్రోటన్ వెరైటీ. మా మదర్కి ఒక పాట్లో గిఫ్ట్ ఇచ్చాను గార్డెన్ మీట్లో. మీరు చూడండి, నా వీడియోస్లో చూడండి, అది ఇచ్చాను. ప్రాపగేట్ అయ్యి అసలు అడవిలాగా వచ్చేసిందండి అది మాత్రం. క్రోటన్ టైప్ బాగున్నాయి కదండి. అరటి వెరైటీ, అరటిలో ఇది కూర వెరైటీ, కూర అరటి వెరైటీ అనుకుంటున్నాను. <laughs> సో చూస్తున్నారు కదా డ్రాగన్ ఫ్రూట్, వెరీ నైస్ కదా. ఫ్రూటింగ్తో ఫ్లవరింగ్తో చాలా బాగుంది డ్రాగన్స్ అయితే మా మదర్ దగ్గర. వాళ్ళ మిద్దె తోటలో దానిమ్మకాయలు కూడా సూపర్గా ఉన్నాయండి, నాటు వెరైటీ అవి కూడా ఇంకా రెడ్డిష్ అవ్వలేదు. సో ఇది కొత్తగా నాటారంట మామిడి. కానీ ఈ ఎండాకాలంలో రీపాట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎండిపోయిందంట, వందలు వందలు వేలు వేలు పెట్టి కొని కూడా ప్రాణం ఉసూరుమంటదండి కదా కదండి. అందుకని మీరు రిపోర్ట్ చేయాలంటే ఏ ప్లాంట్ అయినా సరే before morning before 6 o'clock and evening after 5 o'clock మీరు రిపోర్ట్ చేసుకోండి. అది కూడా డైరెక్ట్ సన్ పడకుండా షేడీ ప్లేస్లో పెట్టుకోండి. ఆ ప్లాంట్ అయితే ఇంకా హెల్దీగా బతుకుతుందండి, డౌట్ ఉండదు ఆ మాటకి మాత్రం. సో కొన్ని కేర్ తీసుకోండి. అలాగా దొండపాదు చూసారు కదా, సూపర్గా ఉన్నాయి. ఆర్గానిక్ పెన్సిల్ దొండనేనండి, సన్న వెరైటీ, చాలా బాగున్నాయి. 2-3 కేజీస్ వస్తాయన్నమాట దొండకాయలు మాత్రం. ఈ క్రోటన్ వెరైటీస్ చూసారు కదా, భలే ఉన్నాయి కదా. నాకైతే చాలా నచ్చాయండి.
ఇది చూసారా, బోట్ లిల్లీ టైప్లోనే వన్ ఆఫ్ వెరైటీ అండి ఇది. చాలా బుషీగా వచ్చేస్తుంది. ఇదైతే టేబుల్ రోజెస్, ఈ hanging varieties, tangles hearts, turtle vines అన్నీ హ్యాంగింగ్ పాట్స్లో పెట్టేశారు మా mother. Papaya, not and sweet variety papaya. So fruiting ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు. We are waiting for that. ఈ డ్రాగన్ అక్కడ నుంచి స్టెమ్ తెచ్చి వేరే చోట కూడా పెట్టారండి. దానికి కూడా చూడండి ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయి ఉందన్నమాట. దీనికి మాత్రం కొన్ని ఉన్నాయి, ఒక 8-9 అలా ఉన్నాయన్నమాట. సో మనం డ్రాగన్స్ కోసం ఒక 2 ఇయర్స్ ఆగాలండి. స్టెమ్ పెట్టామంటే 2 ఇయర్స్లో బాగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది, ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. పపాయ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనిపిస్తుంది ఫ్రూటింగ్, ఆ flowering. So we are waiting for that. ఇది సన్ బర్నింగ్ ప్రాబ్లం అంటారండి. లీఫ్ కొంచెం ఇలాగ డ్రై అవుతూ ఉంటుంది. ఓకే, అది చూసుకోవాలి. ఆకు ముడత ఉందా లేదా అని కూడా మనము చెక్ చేసుకోవాలి మన టెర్రస్ గార్డెన్లో. సో మామిడి చూపించాను కదా మీకు స్టార్టింగే, అదేనండి కొబ్బరి మామిడి ప్లాంట్. ఇంకా ఫ్లవరింగ్ కోసం మనము ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ కోసం వెయిట్ చేస్తున్నాము. నెక్స్ట్ సీజన్లో మీకు వీడియో పెడతాను ఇది కూడా. సో పెద్ద వెరైటీ అండి, మామిడిలోని హైబ్రిడ్ అనమాట, చాలా పెద్దది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను మా మదర్ వాళ్ళ గార్డెన్. సో నచ్చితే మాత్రం friends please like, share and subscribe. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే మీరు కూడా మీ టెర్రస్ మీద కొన్ని మొక్కలు first of all leafy vegetables పెట్టుకోండి, తర్వాత పెద్ద ప్లాంట్స్ పెట్టుకోండి. మీరు కూడా గార్డెన్ స్టార్ట్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా friends? Keep smiling, keep gardening. Bye.
Like, share and subscribe. Thank you for watching.